సభకు నమస్కారం. పరిచయం చేసుకోమని సార్ అన్నప్పుడు నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే ఎట్లా పరిచయం చేసుకోవాలో అర్థమైతలే నాకు. జన్మనిచ్చిన వాళ్ళ పేరు చెప్పుకోవాలన్నా, అత్తగారింటి పేరు చెప్పుకోవాలన్నా అర్థమైతలే. అందుకనే రెండు చెప్తున్నా. ముందైతే నేను సొన్నాయిల కృష్ణవేణిని, డాటర్ ఆఫ్ సొన్నాయిల నర్సయ్య. తర్వాత ఇప్పుడు వచ్చేసి వంగపల్లి కృష్ణవేణి, వైఫ్ ఆఫ్ వంగపల్లి కుమారస్వామి. పుట్టింది కరీంనగర్ జిల్లా, ఇప్పుడు ఉంటున్నది వరంగల్ జిల్లా. మొత్తానికి నేను తెలంగాణ బిడ్డని. నా కవిత శీర్షిక అమ్మనయ్య అడుగుతున్నా. అమ్మనయ్య అడుగుతున్నా, అమ్మ కొడుక ఆలోచించు. రాఖీ కట్టిన చెల్లకు రక్షణగా నిలబడతావు, మరి రోడ్డు మీద చెల్లెనెందుకు రోత కూతలు కూస్తావు? పక్క మించి లేవంగానే అమ్మ కాళ్ళని కళ్ళకద్దుకుంటావు, మరి పిల్లనిచ్చిన అమ్మనెందుకు అమ్మ నా బూతులు తిడతావు? బువ్వ పెట్టే తల్లి భూతల్లి అంటావు, మరి నీ పిల్లల తల్లిని ఎందుకు కట్నం కోసం కాటికి అమ్ముతావు? వాకిట్ల మొలిసిన తులసి చెట్టును ఆడబిడ్డని పూజిస్తావు, మరి నీ కడుపులో పుట్టిన బిడ్డనెందుకు చెత్త కుప్పల పాలు చేస్తావు? అపురూపమైన దమ్మ ఆడజన్మ అంటావు, అంతట్లోకే అందాల ఆడబొమ్మ అంటూ అంగట్ల సరుకుని చేస్తావు. విలువల వలవలు విప్పేస్తూ అంగాంగ ప్రదర్శన చేపిస్తావు. షేవింగ్ క్రీమ్లు, అండర్వేర్లు, కంపు దేహాలను ఇంపు చేసే అత్తరు సీసాలు, అమ్ముకునే వస్తువులన్నీ మీయే కదా, మరి అమ్మతనాన్ని ఎందుకు అర్ధనగ్నంగా టీవీ తెర మీద ఆరేస్తావు? అమ్మనయ్య అడుగుతున్నా, అమ్మ కొడుక ఆలోచించు. Thank you sir.